Hi friends, రాజకీయ విశ్లేషణ విధానాల్లో మరొక మంచి విషయం మీ ముందరికి, వారసత్వం, హెరిడిటరీ. వారసత్వం అనగానే మనం సహజంగా కొన్ని కొన్ని విషయాలు గల మన మనసులోకి వచ్చేస్తూ ఉంటాయి. మా తాత గొప్ప నటుడండి, మా నాన్నగారు కూడా అద్భుతమైనటువంటి నటనా చాతుర్యాన్ని చూపించాడండి వెండి తెర మీద. ఇక నా సంగతి అంటారా, చూస్తూనే ఉన్నారుగా మన యొక్క ప్రభంజనం ఎలా సాగుతుందో. మా వారసులు కూడా సినిమాల్లోకే తీసుకొచ్చి అగ్ర నటుల కింద తీర్చిదిద్దుతా. ఇది సినిమాలకు సంబంధించినటువంటి పరంపరలో ఒక భాగం, ఇవి మనకి తెలిసిన విషయాలే. ముఖ్యంగా ఇక్కడ రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా వారసత్వం అనేది ఏ విధంగా కొనసాగుతుందంటే ఒక కుటుంబాలకు సంబంధించినటువంటి పరిపాలనా విధానాలే మనం దాదాపుగా చూస్తూ ఉన్నాం. మా ముత్తాత బ్రహ్మాండమైన రాజకీయ నాయకుడు, ఫ్రీడమ్ ఫైటర్. మా తాతగారు చెప్పక్కర్లా, ఆయన గొప్ప నాయకుడే. ఏ మా నాన్నగారు అంటారా, ఆయన ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేశారు. నా సంగతి చూస్తున్నారుగా, ప్రజలకి ప్రజలంటే నేను, నేనంటే ప్రజలే. మా పిల్లలను కూడా ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి తీసుకొస్తా. ఆ పోకడలతో వారసత్వపు రాజకీయాలని కొనసాగించాలనేటువంటి ఉద్దేశంలో కొందరు రాజకీయ నాయకులు నడుస్తున్నారు, రాజకీయ పార్టీలు కూడా నడుస్తూనే ఉన్నాయి. ప్రధానంగా గతంలో మాదిరిగా ప్రజలు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజల యొక్క విశ్లేషణ శక్తి అద్భుతంగా పెరిగింది. ఎవరు నిజమైనటువంటి వారసత్వానికి సంబంధించిన నాయకులనే దాని మీద ప్రజల్లో ఒక స్పష్టమైనటువంటి అవగాహన కూడా ఉంది. గతంలో వీరు చేసిందేంటి, వీరు చేయబోయేదేంటి, వీరు చెప్పేటువంటి మాటల్లో నిఖార్సు, వీరు చెప్పే మాటల్లో ఎటువంటి విశ్వసనీయత ఉన్నదనేటువంటి అవగాహనలో ప్రజలు ఉన్నారు. నిజమైనటువంటి వారసత్వం, నిజమైనటువంటి వారసత్వ రాజకీయాలంటే గతంలో ఈ దేశం కోసం, ఈ సమాజం, ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం ఎన్నెన్నో త్యాగాలని చేస్తూ గొప్ప సంస్కరణల్ని ప్రవేశపెట్టినటువంటి వారే నిజమైనటువంటి వారసత్వంగా ఆ నాయకులకి మిగలాలి. కుటుంబ వారసత్వాలు పనిచేయవండి. నిజమైనటువంటి ఆదర్శం ఎక్కడి నుంచి వస్తుందండి? నిజమైనటువంటి వారసత్వం ఎక్కడి నుంచి వస్తుందండి? వారసత్వం అనేది ఖచ్చితంగా సంక్షేమాలకు సంబంధించి కానీ, ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతో అడుగులు అడుగులు కదిపినటువంటి వ్యక్తులు ఆదర్శంగా నిలబడతారు సమాజంలో. గతంలో ఎందరెందరో గొప్ప గొప్ప నాయకులను చూసాం, తమ జీవితాల్ని దేశం కోసం, రాష్ట్రం కోసం కూడా త్యాగం చేశారు. అటువంటి వారు ఖచ్చితంగా నేటి రాజకీయ రాజకీయ నాయకులుగా వారసులుగా కావాలి. మా ముత్తాత దగ్గర నుంచి ఇప్పటి వరకు రాజకీయాలే అనే పోకడలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఒక కుటుంబంలో ఎఫిషియెంట్గా ఉండేటువంటి నాయకులు ఉండొచ్చు, కానీ నిజమైనటువంటి వారసత్వం మటుకు సమాజానికి ఎవరైతే హితం, ఎవరైతే మంచి మేలు చేయగలరో వాళ్లే నేటి రాజకీయ నాయకులకి వారసులుగా మిగిలారనుకోండి, సమాజం ఆరోగ్యకరంగా ఆనందకరంగా నడిచే అవకాశాలు ఉంటాయి. ఏమంటారండి? అందుకనే నిజమైనటువంటి వారసులు ఎవరో మీకు నేను చెప్పక్కర్లా, మీకే తెలుసు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ ఈ విశ్లేషణ విధానాల పరంపరలో భాగంగా Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.